హాయ్ అండి. మనకి మొక్కలు అనగానే గుర్తొచ్చేది కడియపులంక. అంటే మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వెరైటీస్ ఆఫ్ మొక్కలు తూర్పుగోదావరి జిల్లా కడియపులంకలో దొరకాల్సిందే. ఇక్కడ దొరకని మొక్క అంటూ ఉండదు. ఏంటో ఇలా జల్లితే వచ్చేస్తాయి అనుకుంటా మొక్కలు. దాదాపుగా వంద ఏళ్ల బట్టి ఇక్కడ మొక్కలకు ప్రసిద్ధి. ఇక్కడ దేశవ్యాప్తంగా ఎక్కడికి పంపించాలన్నా కూడా ఈ కడియపులంకలోనే తయారవుతాయి. అంటుకట్టడం కాడి నుంచి మొక్కను పెంచడం వరకు కూడా వీళ్ళు చేయనటువంటిది ఇది. హార్టికల్చర్లో అయ్యి ఏమీ స్టడీ చేయలేదు, అయినా ఏమి చేయలేదు. కానీ మొక్కను ఎలా అంటుకట్టాలి, ఎలా బతికించాలో వీళ్ళకి తెలిసినట్టు ఎవరికీ తెలియదండి. అది కడియపులంక యొక్క నర్సరీ రైతుల యొక్క గొప్పతనం. అలాగే ఇక్కడ పది రూపాయల మొక్క దగ్గర నుంచి ఇరవై లక్షల మొక్కల వరకు, ఇరవై లక్షలు విలువ చేసే మొక్కల వరకు కూడా ఇక్కడ దొరుకుతాయి. అలాగే దేశవ్యాప్తంగా పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకి, పెద్ద పెద్ద స్టార్స్కి వీళ్ళు మొక్కలు సప్లై చేస్తూ ఉంటారు. దాదాపుగా కడియపులంక ఊరంతా కూడా నర్సరీలే ఉంటాయి. అంతేకాదు అనుబంధ పరిశ్రమలు కూడా, కుండీలు కానీ, మొక్కలు వేసేటువంటి మందులు కానీ ప్రతిదీ కూడా ఇక్కడ లభ్యమవుతుంది. కడియపులంకలో ఒకసారి సత్యనారాయణ నర్సరీలో వెళ్ళి చూసొద్దామా ఏం వెరైటీస్ ఉన్నాయో. కడియం ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది పూల మొక్కలు, పండ్ల మొక్కలు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి సమీపంలో ఉన్నటువంటి ఈ కడియం గ్రామం అంతా కూడా నర్సరీలే ఉంటాయండి. ఇక్కడ దొరకనటువంటి మొక్క ఉండదు. దాదాపుగా ప్రపంచంలో దొరికే అన్ని మొక్కలు కూడా ఈ కడియపులంకలో దొరుకుతాయండి. ఈ కడియపులంక చుట్టుపక్కల అన్ని గ్రామాల్లో కూడా నర్సరీలే కనిపిస్తాయి మీకు. ఏ పక్కకి వెళ్ళినా కూడా మనకి నర్సరీలు, రకరకాల పూల మొక్కలు, రకరకాల పండ్ల మొక్కలు మనకు దర్శనమిస్తాయి. ఇక్కడ ఓ రకంగా చెప్పాలంటే ఇది ఒక ఉద్యానవన యూనివర్సిటీ అండి. ఎందుకంటే అంటు కట్టడం కాడ్నుంచి మొక్కను పెంచడం వరకు కూడా రకరకాల రంగుల పూలు, రకరకాల పూల మొక్కలు, రకరకాల పండ్ల మొక్కలు, చిన్న తొట్టుల్లో పెంచేటువంటి పూల మొక్కలు, బోన్సాయి మొక్కలు, ఇలాగా యాభై రూపాయల కాడి నుంచి పది లక్షల ఇరవై లక్షల రూపాయల వరకు ఈ కడియం నర్సరీలో మొక్కలు దొరుకుతాయంటే మీరు ఆశ్చర్యపోక మానక తప్పదు. ఇది నిజం. ఎందుకంటే కడియంలో దాదాపుగా ఒక రెండు వందల నర్సరీల వరకు ఉంటాయి. ఒక్కొక్క నర్సరీది ఒక్కొక్క స్పెషాలిటీ. ఒక్కొక్క నర్సరీలో ఒక ప్రత్యేకమైనటువంటి మొక్కల్ని డెవలప్ చేస్తూ ఉంటారు. అలాగే కొత్త ఆకృతులతో ఉన్నటువంటి ఆకులు, పువ్వులు, అలాగే మూడు వందల అరవై ఐదు రోజులు పూసేటువంటి పూలు పూసేటువంటి మొక్కలు, అలాగే రకరకాల రంగుల మొక్కలను వీళ్ళు సంకరపరిచి, అభివృద్ధిపరిచి, జన్యుపరమైనటువంటి మార్పులు చేసి తయారు చేయటం కడియం నర్సరీల యొక్క ప్రత్యేకత. అందుకనే దేశంలోనే పేరెన్నికగన్నటువంటి ఈ రైతులందరూ కూడా ఈ ఈ కడియపులంక పరిసర గ్రామాల్లోనే ఉంటారు. చూడండి, మీకు సీజనల్ మొక్కలు, అలాగే బోన్సాయి మొక్కలు, పెద్ద పెద్ద వృక్షాలు కూడా ఇక్కడ లభ్యమవుతాయి. దేశ విదేశాలకు కూడా కడియం నర్సరీల నుండే మొక్కలు సరఫరా అవుతాయంటే ఆశ్చర్యపోక మానక తప్పదు. కాలానికి అనుగుణంగా, ప్రకృతికి అనుగుణంగా మొక్కలను డెవలప్ చేయడం, అలాగే వినియోగదారుల అభిరుచి మేరకు మొక్కలను తయారు చేయడం ఈ కడియం నర్సరీ రైతుల యొక్క గొప్పతనం అన్నమాట అండి. ఈ నర్సరీలోని మొక్కలను, పువ్వుల్ని చూస్తే మనసు ఎంతో ఉల్లాసవంతంగాను ఆహ్లాదకరంగాను అనిపిస్తుంది. మనకి ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ చిన్న చిన్న నర్సరీల దగ్గర నుంచి ఎకరాల ఎకరాలలో మొక్కలు పెంచేటువంటి నర్సరీలు చాలా చాలా ఉన్నాయి. మనకి ఎంతసేపు తిరిగినా కూడా అలసట అనిపించదు, మనసుకు ఎంతో ఉల్లాసాన్ని అందిస్తుంది. అంతేకాకుండా ఒరిజినల్ ఆక్సిజన్ అందించటం, రకరకాల రంగుల పువ్వులు, సువాసనలు వెదజల్లేటువంటి మొక్కలు, అలాగే ఔషధ గుణాలు పనిచేసేటువంటి మొక్కలు, అలాగే షుగర్, బీపీ, థైరాయిడ్ వంటి రోగాలను అరికట్టేటువంటి ఔషధ మొక్కలు, పెద్ద పెద్ద పూల మొక్కలు, పండ్ల మొక్కలు, ఇలా ఒకటి కాదండి, రెండు కాదండి, ఇక్కడ దొరకని మొక్క అంటూ ఉండదు. కడియపులంకలో ఉన్నటువంటి ఒక్కొక్క నర్సరీ రైతు ఒక్కొక్క ఉద్యానవన శాస్త్రవేత్త. ఎందుకంటే ఇక్కడ మొక్కల పేర్లు కానీ, పూల పేర్లు కానీ, పండ్ల పేర్లు కానీ వీళ్ళు శాస్త్రీయ నామాలను అలవోకగా పలుకుతారు. ఇక్కడ మొక్కలు మోసేటువంటి చిన్న స్థాయి కూలీ దగ్గర నుంచి పెద్ద సూపర్వైజర్ల వరకు కూడా వీళ్ళకి అన్ని రకాల పేర్లు తెలుసు. ఏది అంటు మొక్కో, ఏది విత్తనం మొక్కో కూడా వీళ్ళకి తెలుస్తుంది. కడియపు పరిసర ప్రాంతాల్లో పెరిగేటువంటి మొక్కలన్నీ కూడా దేశ విదేశాలకు కూడా ఎగుమతి అవుతాయి. అంతేకాదు, మన దేశంలో లభ్యం కానటువంటి మొక్కలను దేశ విదేశాల నుంచి దిగుమతి చేసుకుని ఇక్కడ అభివృద్ధి చేసి మళ్ళీ నర్సరీల్లో అమ్మకాలకి పెట్టడం అనేది ఇక్కడ రైతులకి వెన్నతో పెట్టిన విద్య. అందుకనే indoor plants Thailand, Taiwan, Singapore లాంటి దేశాల నుంచి, చైనా వంటి దేశాల నుండి కూడా దిగుమతి చేసుకుని ఇక్కడ విక్రయాలు సాగిస్తున్నారు kadiyam nursery రైతులు. అలాగే కడియం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో, చాలా గ్రామాల్లో ఒకే గ్రామం పూర్తిగా పూల మొక్కలు, ఒకే గ్రామం పండ్ల మొక్కలను పండించటం ఇక్కడ ప్రత్యేకత. ఇండోర్ ప్లాంట్లు సైతం ఉష్ణోగ్రతలను క్రమబద్ధీకరించటం, సరిపడేటువంటి ఉష్ణోగ్రత, ఆక్సిజన్ని కంట్రోల్ చేయటం, ఇలాంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించిన కూడా ఇక్కడ రైతులు బాగా లాభాలను ఆర్జిస్తున్నారు, వినియోగదారుల మనసుల్ని ఆకట్టుకుంటున్నారు. గోదావరి జిల్లాల్లో పర్యటించేటువంటి పర్యాటకులు ఎవరైనా సరే కడియం నర్సరీలకు తప్పనిసరిగా సందర్శించాల్సిందే. చూడండి, ఈ ఆకు ప్లాస్టిక్ ఆకులాగా ఉంది, కానీ ఇది ఇక్కడ డెవలప్ చేసినటువంటి ఒక మొక్క. అలాగే చూడండి, ఇండోర్ ప్లాంట్స్లో ఎన్ని వెరైటీస్ ఆఫ్ మొక్కలు ఉన్నాయంటే మనం అంతు పట్టలేమండి, అన్ని రకాలు ఉంటాయి. ఒక్కొక్క మొక్కటిది ఒక్కొక్క రకమైన విశిష్టత, ఒక్కొక్క రకమైనటువంటి వైవిధ్యం. ఇక్కడ కడియం నర్సరీలు మనల్ని మనసుల్ని కట్టిపారేస్తాయి, మనసుని ఓలలాడిస్తాయి. కడియం నర్సరీల్లో ఏదో మ్యాజిక్ కూడా ఉందండి.
పండ్లు పూల మొక్కలే కాదండి, ఆర్నమెంటల్ ప్లాంట్స్ కూడా ఎన్నో రకాలు ఉంటాయి. ఉదాహరణకి మనం మనీ ప్లాంట్ పెంచుతాం కదా, ఆ మనీ ప్లాంట్లోనే దాదాపుగా పదుల సంఖ్యలో వెరైటీలు ఉన్నాయండి. ఆకు ఒక్కొక్క రంగు, ఒక్కొక్క ఆకృతి ఉండేటువంటి మనీ ప్లాంట్స్ ఎన్నో రకాలు ఉంటాయి. అలాగే ఇండోర్ ప్లాంట్స్కి అయితే మనం చెప్పనక్కర్లేదు. అలాగే వైల్డ్ వెరైటీ అడవి జాతి మొక్కలు కూడా మనకి మనం చిన్నప్పుడు చూసినటువంటి బ్రహ్మచెవుడు మొక్కలు చూడండి, ఎంతో వైవిధ్యంగాను ఎంతో అందంగాను పెంచి ఒక డెకరేటివ్ ప్లాంట్స్గా తయారు చేసినటువంటి ఘనత వీళ్ళదే. అలాగే థాయిలాండ్, చైనా దేశాల్లో పెరిగేటువంటి ఈ లక్కీ ప్లాంట్స్ ఒక ఊపునే, ఒక ట్రెండ్నే సృష్టించాయి. అది కూడా kadiyam nursery యొక్క సృష్టి. ఇక మొక్కలతో పాటు కూడా అనుబంధ పరిశ్రమలు కూడా కడియంలో బాగా డెవలప్ అయ్యాయండి. రకరకాల కుండీలు, రకరకాల ఇండోర్ ప్లాంట్స్, రకరకాల మొక్కలకు పెంచేటువంటి ఔషధాలు, మందులు, ఫీడ్స్ ఇంకా అన్నీ కూడా నర్సరీల్లోనే దొరుకుతాయండి. చూడండి, ఇవన్నీ రకరకాల ఆకృతుల్లో ఉన్నటువంటి కుండీలు, ఇండోర్ ప్లాంట్స్ రకరకాలుగా దొరుకుతూ ఉంటాయి. అలాగే స్టార్సు, సెలబ్రిటీస్కి కూడా ఇక్కడ ప్రత్యేకంగా తయారు చేసినటువంటి, ప్రత్యేకంగా పెంచబడినటువంటి మొక్కలను దేశ విదేశాలకు పంపిణీ చేస్తారు. అలాగే నేషనల్ హైవే పక్కనే ఉండటం వల్ల రోజు సందర్శకుల సంఖ్య కూడా విపరీతంగా ఉంటుంది. అలాగే విండో షాపింగ్ ఉంటుంది. అలాగే చూసి వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొనుగోలు చేసేవాళ్ళు ఉంటారు, సమ్మోహితులై ఇక్కడే ఉండిపోయే వాళ్ళు ఉంటారు. అందుకనే వినియోగదారులకు అనుగుణంగా కూడా గెస్ట్ హౌస్లు కూడా ఈ నర్సరీ రైతులు ఏర్పాటు చేసి వినియోగదారుల యొక్క మనసుల్ని చూరగొంటున్నారండి. చూసారా, ఇక్కడ ఉన్నటువంటి గ్రాస్ గ్రాస్ ఆర్టిఫిషియల్గా తయారు చేసి ఇమీడియట్గా మీకు ఉద్యానవనంగా తయారు చేసే, క్షణాల్లో ఉద్యానవనంగా తయారు చేసేటువంటి శక్తి ఉన్నటువంటి నర్సరీ రైతులు కూడా కడియంలోనే ఉన్నారు. ఈ ప్లాంట్స్ చూడండి, లక్షల ఖరీదులో ఉన్నటువంటి ఈ ప్లాంట్స్ సెలబ్రిటీస్ అయినటువంటి అంబానీ లాంటి వాళ్ళకు కూడా ఇక్కడి నుంచి సప్లై చేశారు.
ఏం పేరు మీ పేరు?
సతీష్ అండి. మాది శ్రీ సత్యనారాయణ నర్సరీ అండి. ఇది కడియపులంకలో లొకేట్ అయ్యి ఉందండి. ఈస్ట్ గోదావరి డిస్టిక్ అండి. మా దగ్గర పది రూపాయల మొక్క కాడి నుంచి ఇరవై లక్షల రూపాయల మొక్కల దాకా ఉన్నాయండి. ఇక్కడ దేశ విదేశాలు మా ఎక్స్పోర్ట్ చేస్తామండి. అలాగే ఇంపోర్ట్ కూడా చేసుకుంటామండి.
ఎక్కడి నుంచి తెస్తారు ఇంపోర్ట్ అంటే ఏ దేశాల నుంచి?
యూరోప్ కంట్రీస్ నుంచి అండి, చైనా నుంచి చైనా నుంచి ఇంకా థాయిలాండ్ నుంచి.
థాయిలాండ్.
కడియం నర్సరీలో మొక్కలు మిమ్మల్ని ఎంతగానో అలరించాయని భావిస్తున్నాను. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then bye. మీరు కనుక నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.